ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. జిల్లా వ్యాప్తంగా ఆదివారం నిర్వహించిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. అన్ని పరీక్ష కేంద్రాల్లో అభ్యర్థుల్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. బయోమెట్రిక్ విధానంలో అభ్యర్థుల వివరాలు నమోదు చేసి తర్వాత లోపలికి అనుమతించారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా పదిహేను కేంద్రాలు ఏర్పాటు చేయగా మహిళా అభ్యర్థులు రెండు వేల ముప్పై నాలుగు, పురుషుల అభ్యర్థులు రెండు వేల ఆరు వందల అరవై మూడు, ట్రాన్స్జెండర్స్ రెండు, మొత్తం నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది పరీక్ష రాయాల్సి ఉండగా మహిళా అభ్యర్థులు ఒక వెయ్యి ఆరు వందల నలభై నాలుగు, పురుష అభ్యర్థులు రెండు వేల నూట ముప్పై ఐదు, ట్రాన్స్జెండర్స్ ఒకటి హాజరు కాగా మొత్తం మూడు వేల ఏడు వందల ఎనభై మంది పరీక్ష రాశారు. పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలను చేపట్టారు. ఇక్కడ R C O Vadluri Srinivas, Vemulawada R D O Rajeshwar, D S P Nagendrachari, పర్యవేక్షకులు వేణు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారం సిరిసిల్లలోని జెడ్పీ ఉన్నత పాఠశాల, Geetanagar Srikrishnaveni talent school, Vikas degree కళాశాలలోని పరీక్షా కేంద్రాలు కలెక్టర్ అనురాగ్ జయంతి, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ నోడల్ ఆఫీసర్ పూజారి గౌతమి, అలాగే సిరిసిల్లలోని జెడ్పీ ఉన్నత పాఠశాల Venkampet, Siddhartha English medium high school, Srikrishna Devaraya junior college, Telangana minority residential school వేములవాడలోని పరీక్ష కేంద్రాలను అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్ పరిశీలించారు. ఎగ్జామ్ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసి పరిసర ప్రాంతాలకు ఎవరిని రాకుండా అడ్డుకున్నారు. మరోవైపు స్థానికంగా ఉన్న జిరాక్స్ సెంటర్లను మూపించారు. ఒక నిమిషం ఆలస్యమైన పరీక్ష కేంద్రాల్లోకి ఎవరిని అనుమతించలేదు. సుమారు పదిహేను మంది విద్యార్థులు ఆలస్యంగా రావడంతో పరీక్ష రాయకుండా వారు వెనుతిరిగి వెళ్లిపోయారు.
చీరల నాగరాజు.
మీ గ్రూప్లో వేసిరా? మా గ్రూప్లో అయితే వేయలేదు. మనమే మనమే వాడుతుంది జెండా.
సో ఫోర్ మినిట్స్ కదా సార్,
వన్ మినిట్ కూడా లేదమ్మా, వన్ మినిట్ కూడా లేదు. వన్ మినిట్
ఇంపార్టెంట్ కదా సార్.
కొంచెం ముందు రావాల్సింది కదా గ్రూప్ వన్ ఎగ్జామ్.
హాఫ్ అన్ అవర్ నుంచి ఒకటే బస్ వచ్చింది.
ఒకసారి అడగండి అక్కడ, ఒకసారి అడగండి అక్కడ.
ఈ సిరిసిల్ల జిల్లాలో గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కోసం ఫిఫ్టీన్ సెంటర్స్ ఉన్నాయి, ఫైవ్ రూట్స్ ఉన్నాయి. దానికోసం మనం దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్ ఫోర్స్ వాడుతున్నాము. ప్రతి సెంటర్కి ఒక ఎస్ఐ అలాట్ చేశాము, ఒక రూట్కి ఒక సిఐ అలాట్ చేశాము. మన పోలీస్ సిబ్బంది అందరు గట్టిగా ఇక్కడ పని చేస్తున్నారు, సో that ఏం ఇష్యూస్ కాకూడదు. జనాలు కూడా ఇది మనం నిన్న మొన్న కూడా ప్రెస్ నోట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా ఎస్ఐ నుండి వాట్సాప్ స్టేటసెస్, సో that జనాలకి తెలుసు దట్ టెన్కి గేట్స్ క్లోజ్ అవుతుంది. అది కూడా సూపరింటెండెంట్, చీఫ్ సూపరింటెండెంట్ వీళ్ళకి చెప్తారు. అది కాకుండా ఫోన్ ఎవరు తీసుకురావట్లేదు, తీసుకొస్తే కూడా మనం బయట పెడుతున్నాము, ఎందుకంటే తీసుకోదానికి లేదు. సో జనాలు గ్రూప్ వన్ రాసిన వాళ్ళ అందరికీ మన నా సైడ్ నుండి, పోలీస్ సైడ్ నుండి అందరికీ ఆల్ the best. మంచిగా మీరు రాసుకోండి. Thank you.
తరచూ భార్య భర్తలు గొడవ పడేవారు. భార్యపై కోపంతో ఇల్లును తగలబెట్టాడు భర్త. ఈ సంఘటన తంగళ్లపల్లి మండలం పద్మనగర్లో చోటు చేసుకుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం పద్మనగర్ గ్రామంలో భార్య భర్తల గొడవ పడగా భార్యపై కోపంతో కిరోసిన్ పోసి ఇంటిని తగలబెట్టాడు భర్త. చుట్టుపక్కల ఇండ్ల వారు చూసి పోలీసు వారికి సమాచారం ఇచ్చారు. వారు వెంటనే అగ్నిమాపక సిబ్బందిని అప్రమత్తం చేసి ఎగిసిపడుతున్న మంటల్ని ఆర్పివేశారు.
నీ అవ్వ అవసరం నేను అరగంట చేసి గింత ఘోరమా అన్న?
అన్న అన్నకు ఆకలి అయితే లేదంటే నేను అన్నం తిని పండుకున్నాను, నువ్వు అన్నం తిని పండుకున్నావు అని కిరోసిన్ పోసిండు నా మీద.
బీడీ పరిశ్రమ అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు పెంపుదల సందర్భంగా ముస్తాబాద్ మండల కేంద్రంలో బీఎల్టీయూ ఆధ్వర్యంలో విజయోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో బీఎల్టీయూ ఆధ్వర్యంలో బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి టేకేదారులకు, కార్మికులకు వేతనాలు పెరిగిన సందర్భంగా ముస్తాబాద్ దేశాయి, లాంగర్, ఠాకూర్, సౌదేకార్ బీడీ సెంటర్ల ప్యాకర్లు, బట్టి, చటన్ టేకేదారులు తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిద్దిరాములు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు జగదీష్ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని బీడీ పరిశ్రమలో పనిచేయు దాదాపు ఎనిమిది లక్షల మంది బీడీ కార్మికులకు, బీడీ ప్యాకర్లకు, బట్టి, చటన్ నెలసరి కార్మికులకు, టేకేదారులకు తదితరులకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మూల వేతనాలు పెంచాలని అన్నారు.
బీడీ కార్మికులకు యజమానులు బీడీ కార్మికులకు వెయ్యి బీళ్ళకు ఉన్న వేతనం మీద నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలు పెంపుదలకు ఒప్పందం చేసుకోవడం జరిగినది. బీడీ ప్యాకర్లకు ఉన్న వేతనం మీద మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు పెంపుదలకు ఒప్పందం చేసుకోవడం జరిగినది. చాటన్ వాళ్లకు, బట్టి వాళ్లకు, నెలసరి ఉద్యోగులకు ఉన్న వేతనం మీద పదిహేడు వందలు వేతన ఒప్పందము పెంపుదలకు చేసుకోవడం జరిగినది. అదేవిధంగా బీడీ కమిషన్దారులు, టేకేదారులకు ఉన్న కమిషన్ రేటు మీద నాలుగు రూపాయల యాభై పైసలు పెంపుదలకు వేతన ఒప్పందం చేసుకోవడం జరిగినది. అదేవిధంగా ఎంఎస్ లంగర్ బీడీ కంపెనీలో బీడీ కట్టలకు బుర్రలు, బాక్సులు పెట్టేటువంటి కార్మికులకు ఉన్న వేతనం మీద అదనంగా పదహారు వందలు పెంపుదలకు వేతన ఒప్పందం చేసుకోవడం జరిగినది. మరి ప్రతి రెండు సంవత్సరాలకు జరగవలసినటువంటి ఈ వేతన ఒప్పందం మళ్ళా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు కొనసాగుతుంది. ఇవాళ ఈ వేతన ఒప్పందము విజయం సాధించడంలో తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చాటన్, టేకేదారులు, మునీములు, బుర్ర కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండడము అది కార్మికుల విజయము, టేకేదారుల విజయము, యూనియన్ల విజయము, ముమ్మాటికి తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీ విజయము. ఎలాంటి మరి బీడీ అండ్ మన తెలంగాణ బిఎల్టీ యూనియన్ కార్మికుల పక్షాన రాజులేని పోరాటం చేస్తుంది కాబట్టి వాళ్ళ కార్మికుల విజయం సాధించారు. కాబట్టి ఈ సందర్భంగా సిరిసిల్ల జిల్లా ముస్తాబాదు మరి మండల కేంద్రంలో దేశాయ్ మరి లంగరు, ఠాకూర్ సౌదేకరు తదితరటువంటి కంపెనీ టేకేదారులు, ప్యాకర్లు, చాటను, బట్టి మరి మునిములు, అదేవిధంగా బుర్రలు పెట్టేటువంటి కార్మికులు, చాటను వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొని మరి పెరిగిన వేతన సందర్భంగా వీళ్ళందరూ కూడా మా యూనియన్ నాయకులకు సన్మానాలు చేసి శాల్వలతో సత్కరించి పెరిగినటువంటి వేతనాలు సంతోషంగా ఉన్నాయి, రేపు ఇదే ఐక్యమత్యంతో ఉంటామని చాటి చెప్పడం కోసము రాజన్న సిరిసిల్ల జిల్లాలో అందరూ కూడా ఐక్యంగా ముందుకు రావడం చాలా సంతోషదగ్గ విషయం భావిస్తూ వీళ్ళందరికీ కూడా ముస్తాబాద్కు సంబంధించినటువంటి అన్ని కంపెనీల టేకాదారులకు, ప్యాకర్లకు, చాటన్ వాళ్లకు, మరి బట్టి వాళ్లకు, అదేవిధంగా బుర్ర కార్మికులందరికీ మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీ రాష్ట్ర కమిటీ పక్షాన వాళ్ళందరికీ కూడా జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ ముగి.
దేశ ప్రధానిగా మోదీ మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా సిరిసిల్ల నిరుపేద చేనేత కార్మికుడికి ఆహ్వానం అందింది. జీ ట్వంటీ లోగోను వస్త్రంపై నేసిన వెల్ది హరిప్రసాద్ కు మోదీ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానం అందింది. భారతదేశ ప్రధానిగా మోదీ ఈరోజు రాత్రి ప్రమాణ స్వీకారం చేస్తుండగా సిరిసిల్ల నిరుపేద చేనేత కార్మికుడు వెల్ది హరిప్రసాద్ కు ఆహ్వానం అందింది. గతంలో వెల్ది హరిప్రసాద్ దేశ ప్రధానిని ఆకట్టుకునేలా జీ ట్వంటీ లోగోను వస్త్రంపై నేసి అబ్బురపరచగా ప్రతిభను గుర్తించిన దేశ ప్రధాని నరేంద్ర మోదీ తన ప్రమాణ స్వీకారానికి ఇలాంటి కళాకారులకు ఆహ్వానం అందించాలని తలంచగా వెల్ది హరిప్రసాద్ కు రాష్ట్రపతి భవన్ నుండి ఆహ్వానం అందించింది. వెంటనే స్పందించిన హరిప్రసాద్ ఈరోజు ఢిల్లీకి చేరుకున్నారు. కేంద్ర ప్రభుత్వమే సకల సౌకర్యాలు కల్పిస్తూ హరిప్రసాద్ ను ఢిల్లీకి ఆహ్వానించింది. తనకు ఈ అరుదైన అవకాశం లభించడం ఆనందంగా ఉందని హరిప్రసాద్ ఆనందం వ్యక్తం చేశారు.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో జీ ట్వంటీ లోగో నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొంది పొందినాను. ఇప్పుడు మన దేశ ప్రధాని మూడోసారి ప్రధానమంత్రి కావడం, ఆ ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి నిజంగా నిరుపేద చేనేత కార్మికుడిని గుర్తించి ఆహ్వానం పంది పంపించడం నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి రాష్ట్రపతి భవన్కు నాకు ఆహ్వాన పత్రిక అందింది. నేను రావడం కూడా జరిగింది. ఢిల్లీలో ఉన్న ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రమాణ స్వీకారానికి నాకు ఆహ్వానం రావడం జీవితంలో మర్చిపోలేని రోజు.
తంగళ్లపల్లి మండలం జిల్లెల గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టాపన వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. తంగళ్లపల్లి మండలం జిల్లెల గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టాపన ప్రథమ వార్షికోత్సవం నిర్వహించారు. బొడ్రాయికి జలాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వార్షికోత్సవంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమో నమో రథాభ్య రథపతిభ్యశ్చ వో నమో నమః సేనానిభ్య సేనానిభ్యశ్చ వో నమో నమో శత్రుభ్య సన్నిహిత్రభ్యశ్చ వో నమో సత్యభ్యో రథకారేభ్యశ్చ
తస్కరాణాం పదయే నమో నమో.
నమో వంచతే పరిభంచతే స్థాయూనాం పతయే నమో నమో విచేరవే పరిచర్యారుణ్యానాం పదే నమో నమః సుధాభిభ్యో దేశభ్యో ముత్నతాం పదే నమో నమో విమర్భ్యో నక్తం చరభ్య ప్రచుతాంతానాం పదే నమో నమః ఆయుష్యభ్యో విశ్రుతభ్యశ్చ వో నమో నమో సద్యో విద్యభ్య.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం అయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.